అమెరికాకు ఇండియా నుంచి అక్రమంగా సరైన పత్రాలు లేకుండా వలస వెళ్లిన వారిని అమెరికా ప్రభుత్వం తిరిగి తిరిగి ఇండియాకు పంపించడం ప్రారంభించింది. దీనిపై ఇండియాలో భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ప్రతి దేశం తమ దేశంలో అక్రమంగా వచ్చిన వారిని తిరిగి పంపించే హక్కు కలిగి ఉంటుంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అదే పని చేస్తున్నది. అమెరికా ఇండియాకు సరిహద్దు దేశం కాదు. ఈశాన్య రాష్ట్రాల్లో అక్రమంగా వలస వచ్చిన వారిని తిరిగి పంపించడానికి భారత ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లే అమెరికా ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఇందులో తప్పు పట్టడానికి ఏమీ లేదు. అక్రమంగా అమెరికాలో ప్రవేశించిన రెండు వందల ఐదు మంది భారతీయులను ఇప్పటికే టెక్సాస్ నుంచి అమెరికా సైనిక విమానంలో అమృత్సర్కు తరలించారు. అమెరికాలో దాదాపు పదిహేను లక్షల మంది అక్రమంగా వలస వచ్చిన వారు ఉన్నారు. వారిలో పద్దెనిమిది వేల మంది భారతీయులుగా లెక్కలు చెబుతున్నారు. అయితే ఈ పద్దెనిమిది వేల మంది అమెరికా ప్రభుత్వం ఇప్పటి వరకు తయారు చేసిన జాబితాలో ఉన్నారు. అలా జాబితాలో చేరకుండా మరో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు అక్రమంగా అమెరికాలో నివసిస్తున్నట్లు అంచనా. ఇండియాలో సరైన ఉపాధి అవకాశాలు లేక యువత తమ ఆశలకు రెక్కలు జోడించి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఒక్క అమెరికాలోనే కాకుండా కెనడా, యూరప్, పశ్చిమాసియాలలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇరువైపులు భారతీయ యువకులు పోరాడుతున్నారంటే ఇండియాలో ఉపాధి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా అమెరికా తమ దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని ఇండియాకు తరలించింది. అయితే ఈ అక్రమ వలసలు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ఆయుధంగా వాడటం వల్ల దీనికి ప్రచారం ఎక్కువగా లభిస్తున్నది. అమెరికాలో అన్ని రకాల పత్రాలతో నివసిస్తున్న భారత సంతతి వారు దాదాపు యాభై లక్షల మంది ఉన్నారు. వారు వివిధ వృత్తుల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. వారి తలసరి కుటుంబాల ఆదాయం లక్ష నలభై ఐదు వేల డాలర్లు. అలాగే అమెరికా విశ్వవిద్యాలయాల్లో భారతీయ విద్యార్థులు బాగా రాణిస్తున్నారు. అయితే ఈ అక్రమ వలసల వివాదం నీలినీడలు వారి మీద కూడా పడతాయి. సాధారణ అమెరికా పౌరుడు భారతీయులను శత్రుభావంతో చూసే ప్రమాదం ఉంది. ప్రతి సంవత్సరం తొంభై వేల మంది భారతీయులు అక్రమంగా సరైన పత్రాలు లేకుండా అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. వారి సంఖ్య ఇటీవలి కాలంలో ఎక్కువైపోయింది. వీరిని అమెరికాకు అక్రమంగా ప్రవేశింపజేసే ఏజెన్సీలు, గ్యాంగులు ఇండియాలో ఎక్కువయ్యాయి. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో, పంజాబ్, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఇలాంటి గ్యాంగులు చాలా తయారయ్యాయి. వాటి కార్యకలాపాలపై భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దృష్టి పెట్టాల్సి ఉంది. అమృత్సర్లో దిగిన అమెరికా సైనిక విమానం మోసుకువచ్చిన అక్రమ వలసదారులు ఐదు రాష్ట్రాలకు చెందినవారు. ఒక పంజాబ్, హర్యానాకే కాదు, పంజాబ్, హర్యానా, గుజరాత్లకు చెందిన వారు ఎక్కువగా ఉన్నారు. ఇండియాలోనే సంపన్న రాష్ట్రాలైన ఈ మూడు రాష్ట్రాల నుంచి ఎందుకు యువత విదేశాలకు వెళ్లాలని ఆశిస్తున్నారు? అందుకు అక్రమ మార్గాలను సైతం వెతుకుతున్నారు. ఇది సమాధానం లేని ప్రశ్న. ఇది నిజానికి భారత ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ఆర్థికాభివృద్ధి అద్భుతంగా ఉండి ఉపాధి అవకాశాలు ఇక్కడే బాగుంటే, జీవన రీతులు ఇక్కడే బాగుంటే, జీవన ప్రమాణాలు ఇక్కడే బాగుంటే ఎందుకు యువత, మంచి వయసులో ఉన్న యువత విదేశాలకు వెళ్ళాలని ఆశిస్తున్నారు? అక్రమంగా వెళ్ళటానికి అంత రిస్క్ తీసుకుని ఎందుకు వెళ్తున్నారు?
పంజాబీలు కెనడా పోవాలని చూస్తే గుజరాతీలు అమెరికా వెళ్ళాలని చూస్తారు. మెక్సికో, కెనడాల ద్వారా అక్రమంగా అమెరికాలో ప్రవేశించాలని చూసేవారిలో సగం పైగా గుజరాతీలే కావటం గమనార్హం. ఈ గుజరాతీలు మన ప్రధాని నరేంద్ర మోడీ గారి అభివృద్ధి ఫలితాలతో సంతృప్తి చెందక విదేశాలకు వెళ్ళిపోతున్నారని భావించాలా, లేకపోతే అక్కడ గ్రీనర్ ప్యాస్చర్ ఇంకా అమెరికాలో ఇంకా అంటే గుజరాతీలు అమెరికాలో వ్యాపారాలు చేసి ముఖ్యంగా కిరాణా, ఇండియన్ స్టోర్స్, ప్రొవిజనల్ స్టోర్స్ పెట్టడం, హోటళ్ళు, చిన్న చిన్న హోటళ్ళు నడపటము, టూరిస్ట్ హబ్బుల్లో కార్యకలాపాలు చేయటము, కుటుంబ శ్రమ ద్వారా ముఖ్యంగా మహిళల శ్రమ ద్వారా వాళ్ళు ఆర్థికంగా సంపన్నం కావటం మనం చూస్తుంటాం. అందువల్ల గుజరాత్ నుంచి మహిళలను అక్రమంగా తరలించే ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతుంటాయి. గతంలో తెలంగాణకు చెందిన ఎమ్మెల్యే అక్రమంగా ఒక గుజరాతీ మహిళను తరలించడం, డబ్బు తీసుకుని తరలించడానికి ప్రయత్నించాడని ఆరోపణలు వచ్చాయి. ఆ కేసు ఏమైందో మనకు తెలియదు. పంజాబ్ నుంచి గత పది సంవత్సరాలుగా పట్టణ ప్రాంతాల నుంచి హిందువులు ఎక్కువగా విదేశాలకు వలసపోతున్నారు. వీరిలో ఎక్కువ మంది వ్యాపారులు, ఆ కుటుంబాల నుంచి వచ్చిన వారు. పంజాబ్ యువతను చూసి హర్యానా, హిమాచల్ యువత కూడా వలసదారి పట్టారు. పంజాబీలు విదేశాలకు వలసపోతుంటే బీహారీలు, యూపీ యూపీ వాలాలు, కొందరు ముస్లింలు పంజాబ్లో పంజాబ్కు తరలి వస్తున్నారు. సారీ, దీనివల్ల జనాభాలో సమతుల్యత లోపిస్తుందన్న భయాలు సిక్కులలో ఏర్పడుతున్నాయి. తర్వాత మళ్ళీ సామాజిక ఉద్రిక్తతలు ఏమన్నా వస్తాయో మనకు తెలియదు.